ఐగుప్తులో ఉన్నటువంటి ఫారో కానీ, అంటే మగబిడ్డలను పుట్టినటువంటి బిడ్డలను నైల్ నదిలో ఇసిరేయమని ఆజ్ఞ చేశాడు. దాన్ని ఆ సేవకులు, అంటే అక్కడ ఉన్నటువంటి సైన్యము తీసుకెళ్ళి వాళ్ళ చేతులతో విసిరేసేవాళ్ళు కదా. వాళ్ళు ఎప్పుడూ అనుకొని ఉండరు, మనం ఇటువంటి పని చేస్తున్నామో, ఇలా నీళ్ళలో పసివాళ్ళను పడేస్తున్నామో, ఒకరోజు మనం నీళ్ళలో మునిగిపోతామని వాళ్ళు అనుకొని ఉండరు. ఎర్ర సముద్రము చీల్చి బయటకు తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళందరినీ ఎర్ర సముద్రంలో కప్పెట్టేస్తాడు దేవుడు. మీరు జ్ఞాపకం చేసుకోండి, ఐగుప్తు సర్వసైన్యము కూడా ఎర్ర సముద్రంలో మునిగిపోతుంది. ఎందుకు వాళ్ళని ముంచాడు? ఏ కొలతతో మనం కొలుస్తామో అదే కొలతతో దేవుడు మరలా తిరిగి మనకు కొలుస్తాడు. అణిచి కుదించి దిగజారునట్లు మరి కొలుస్తాడు. వాళ్ళ బిడ్డలను నీళ్ళలో పడేసేటప్పుడు ఎప్పుడు అనుకొని ఉండరు, వీళ్ళ నీళ్ళలో పడేస్తే దేవుడు మనల్ని నీళ్ళలో పడేస్తాడు, వీళ్ళ నీళ్ళలో ముంచితే మనల్ని నీళ్ళలో ముంచుతాడు, వద్దు మనకి పాపం అని అనుకొని ఉండరు. అలా అనుకొని కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళు బ్రతికుండేటువంటి వాళ్ళు. కాబట్టి మనం గమనించే విషయం ఏమిటంటే, ప్రతి మనిషికి కూడా దేవుడు కొలత కొలుస్తాడు. ఆ కొలత అనేటువంటిది వస్తుంది.